తెలంగాణ- ఛత్తీస్‌గఢ్ రాష్ట్రాల సరిహద్దులో గత 6 నెలలుగా దండకారణ్యంలో పోలీసులకు మావోయిస్టులకు జరుగుతున్న పోరులో సుమారు 190 మంది మావోయిస్టులు నేలకొరిగారు. నిన్న ఉదయం వాజేడు గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులను పోలీస్ ఇన్ఫార్మర్ పేరుతో హతమార్చిన ఘటన నెలకొంది. ఛత్తీస్గఢ్ మావోయిస్టులకు పోలీసులకు జరిగిన ఎన్కౌంటర్లో 10 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ నేపథ్యంలో పోలీసు బృందాలు సంబరాలు కూడా చేసుకున్నాయి. ఈ అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా Telangana bureau chief Sudhakar ground report.
నమస్తే, welcome to 4Sides TV. పచ్చని దండకారణ్యం తుపాకీ తూటాల శబ్దంతో దద్దరిల్లిపోతుంది. ఈ పచ్చని అడవంతా ఎరుపెక్కిపోతుంది. గత 6 నెలలుగా తెలంగాణ- ఛత్తీస్‌గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఎన్కౌంటర్లో సుమారు 190 మంది మావోయిస్టులు వాళ్ళ ప్రాణాలను కోల్పోయారు. ఇదంతా బాగానే ఉంది. కానీ ఛత్తీస్గఢ్లో ఎక్కడ కేంద్ర ప్రభుత్వం ఈ మావోయిస్టుల అణచివేత కోసం ప్రణాళిక చేపట్టిందో ఈ నేపథ్యంలో మావోయిస్టులు ఛత్తీస్గఢ్ దాటి తెలంగాణలో అడుగుపెట్టే ప్రయత్నం చేస్తుంది. అంతేకాకుండా తెలంగాణలో వాళ్ళ ఉనికిని పెంచుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగమే నిన్న ములుగు జిల్లా వాజేడు మండలానికి చెందిన పంచాయతీ సెక్రటరీ రమేష్ అలాగే వాళ్ళ తమ్ముడు అర్జున్ని కూడా హతమార్చిన సంఘటన నెలకొంది. అది కూడా పోలీస్ ఇన్ఫార్మర్ అనే పేరుతోటి. అంతా బాగానే ఉంది. కానీ పోలీస్ యంత్రాంగం మావోయిస్టుల అణచివేత కోసం ఎంత కట్టుదిట్టమైన ప్రణాళికలు చేపడుతున్నా మావోయిస్టులు మాత్రం వాళ్ళ ఉనికి చాటేందుకు, అది కూడా తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు ఒక అడుగు ముందుకు వేశారనుకోవచ్చు. సో మనం చూసుకోవచ్చు, మనం ప్రస్తుతం తెలంగాణ- ఛత్తీస్‌గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఉన్నాము. ఈ ప్రాంతం అంతా ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇప్పటికీ మావోయిస్టుల ఏరివేత కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ప్రణాళిక చేపట్టింది. అంతేకాకుండా ఎక్కడ మావోయిస్టులు కనబడితే అక్కడనే వాని తుపాకీ తూటాలతో ప్రాణాలు తీసే ప్రయత్నం కోసం మాత్రం పోలీసులు మాత్రం ఒక ప్రణాళికతో ముందుకు రావడం జరుగుతుంది. ఏదైనా చూసుకోవచ్చు మాత్రం ప్రస్తుతానికైతే మాత్రం ఛత్తీస్గఢ్లో నిన్న ఉదయం 4 గంటల నుంచి మొదలు పెడితే ఈరోజు రాత్రి 11-12 గంటల వరకు ఇటు మావోయిస్టులకు ఇటు పోలీసులకు జరిగిన భారీ ఎన్కౌంటర్లో మాత్రం 10 మంది మావోయిస్టులు మృతి చెందారు. అందులో 3 మహిళా మావోయిస్టులు, 7 మాత్రం మిగిలిన మావోయిస్టులు ఉండడం జరిగింది. ఎంత బాగా ఉంది. కానీ ఈ మావోయిస్టులలో ఈ 7గురిలో ఆ మావోయిస్టు పార్టీకి చెందిన అగ్రనాయకులు, కమాండర్లు కూడా దానిలో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. ఒక్కొక్కరి పేరు మీద సుమారు 10 నుంచి 15 లక్షల రివార్డ్స్ కూడా ఉన్నాయి. గతంలోనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది, వనాన్ని వీడండి, జనాల్లోకి రండి, మీకు ఏది కావాలన్నా మీ పేర్ల మీద రివార్డు మీకే ఇస్తాము, కుటుంబ సభ్యులతో మీరు సంతోషంగా జీవనం కొనసాగించని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వీరికి ఎన్నిసార్లు చెప్పినా మావోయిస్టులు మాత్రం వీళ్ళ మాట వినడం లేదు. మా ఉనికి చాటుకునేందుకు మేము ఖచ్చితంగా ఉద్యమం లెక్క వస్తూనే ఉంటామని అని చెప్పుకుంటూ మావోయిస్టులు మాత్రం వాళ్ళ ఉనికి చాటుకునే ప్రయత్నంలో భాగంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం విడి తెలంగాణకు అడుగుపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా గోదావరి పరిసర ప్రాంతాల నుంచి లోపలికి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు మావోయిస్టులు. అయితే ఈ మావోయిస్టులను తెలంగాణలో అడుగు పెట్టకుండా మాత్రం గోదావరి పరిసర ప్రాంతాల్లో పోలీసులు కొన్ని టెర్రీ పాయింట్లు ఏర్పాటు చేసి అక్కడి నుంచి ఎవరెవరు లోపలికి వస్తున్నారు, వస్తే వాళ్ళని ఏ విధంగా ఇక్కడి నుంచి తరిమి కొట్టే ప్రయత్నం చేయాలనే భాగంగా మాత్రం ములుగు జిల్లా పోలీసులు డాక్టర్ శబరీష్ ఆధ్వర్యంలో మాత్రము కట్టుదిట్టమైన పద్ధతిగా పలగాలు చేస్తున్నారు. అంతేకాకుండా అటు భద్రాద్రి కొత్తగూడెం, ఇటు ములుగు జిల్లా పోలీసులు ఎక్కడ సరే తెలంగాణలో మావోయిస్టులు అడుగు పెడితే వాళ్ళని అణిచివేసే దిశగా మాత్రం కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తున్నామని అనుకోవచ్చు.
మావోయిస్టులు అణచివేతకు వస్తే మాత్రం పోలీసులు మాత్రం కట్టుదిట్టమైన ఏర్పాటు చేస్తున్నారు. అయితే నిన్న జరిగే ఎన్కౌంటర్లో మాత్రం 3 పార్టీలకు సంబంధించిన సిఆర్ఎఫ్, బిఎస్ఎఫ్ అండ్ పారామెడికల్ సంబంధించిన పోలీస్ బలగాలు 3 బృందాలుగా ఏర్పడి సుమారు ఈ ఎన్కౌంటర్లో 800 మంది పోలీసులు పాల్గొన్నారని చెప్పి మనకు సమాచారం. ఈ 800 మంది పోలీసులు ఈ 10 మందిని హతమార్చిన తర్వాత సంబరాలు చేసుకునే వీడియోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆ విజువల్స్ కూడా మనం చూపించే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనా మావోయిస్టుల అణచివేత కోసం ఇటు ములుగు జిల్లా కానీ ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల ఎస్పీలు అలాగే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన ఎస్పీలు ఏ విధంగా ముందుకు అడుగులేస్తారో వేచి చూడాల్సిందే. కెమెరా బాల్తో Sudhakar, 4Sides TV, Telangana border నుంచి.